ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మన తెలుగు టేల్స్ ఛానల్కి స్వాగతం. త్రినాథుల చరిత్రము మాటి మాటికి వినుటకు అమృతం వల్లే ఉండును. శ్రీపురము అనే గ్రామంలో మధుసూదనుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా బీదవాడు. ప్రతిరోజు భిక్షమెత్తుకునే జీవించేవాడు. ఆ బ్రాహ్మణుకు ఒక కుమారుడు జన్మించాడు. అతని భార్యకు పాలు చాలలేదు. ఆ బాలుని శరీరము దినదినము కృశించిపోవచ్చు ఉన్నది. ఆ బాలుడు చిక్కిపోవుచున్నందున ఆ బ్రాహ్మణుని భార్య తన భర్తను ఇట్లా అడిగినది, అయ్యా, నేను చెప్పెడి మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాలు నిమిత్తము పాలుగల ఒక ఆవును తీసుకుని రండి అని అడిగినది. ఆ మాట విని భర్త ఎట్లన్నాడు, ఓ స్త్రీ శ్రేష్ఠురాలా, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా కడు బీదవారము, పాలు ఇచ్చే ఆవు ఎలాగును దొరుకుతుంది? ధనము రత్నములు మన వద్ద లేవు కదా. నేను లోకములో ఏ విధంగా డబ్బును పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉండునో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టి వానికే లోకమంతా భయపడతారు. మన వంటి బీదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు భార్యకు సమాధానం చెప్పాడు. భార్య చాలా దుఃఖించింది. ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారింట్లో ఈ బిడ్డని ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బిడ్డ బతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది కదా అని దుఃఖిస్తూ ఉన్నది. పిల్లవాని ఘోష చూసి ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించాడు. తన ఇంట్లో ఉండిన కమండలం వగైరా చిల్లర సామాన్ను సంతలో అమ్మి ఆ వచ్చిన సొమ్ము ఐదు రూపాయలు జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్ము చూసి సంతోషించి తన భర్తతో ఇలా అంది, అయ్యా, ఈ సొమ్మును తీసుకుని వెళ్ళి పాలు ఇచ్చే ఆవును కొని తీసుకుని రండి అని చెప్పింది. అట్లు భార్య చెప్పిన మాటల ప్రకారం బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకుని గ్రామం గ్రామం తిరగటం ప్రారంభించాడు. ఇట్లు తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడగు షావుకారు ఉండే గ్రామానికి వెళ్ళాడు. ధనధాన్యాలు పరిపూర్ణమైన కుబేరునితో ఆ షావుకారు సరిసమానంగా ఉన్నారు. అతని ఆవులన్నీయు పాలతో నిండి ఉన్నవి. దైవఘటన మాత్రం మరో విధంగా ఉన్నది. తన ఆవులలో బోధ అనే ఆవు ఉండెను. అది మిగుల దుష్టబుద్ధి కలిగినది. బయటకు మేతకు వెళ్ళే పరుల వ్యవసాయంలో చొరబడి తినేవేస్తూ ఉండేది. ఒక దినమున షావుకారు చూస్తుండగానే పేదవాడి పొలంలోకి చొరబడి పండిన పంటను తినివేయుచుండెను. అది చూసి షావుకారు అతి కోపంతో మేస్తున్న ఆవు దగ్గరికి వెళ్ళి, ఇక దీని ముఖము చూడకూడదు, అవును ఇప్పుడే అమ్మివేస్తాను. ఇది యాభై రూపాయలు అయినప్పటికీ నాకు మంజూరు లేదు, కాబట్టి ఇప్పుడు బేరం వచ్చినచో ఐదు రూపాయలకే ఇచ్చివేస్తాను అనేసరికి మధుసూదనుడు ఆ మాటలు విని షావుకారుతో ఇట్లన్నాడు. షావుకారు, వినండి, యాభై రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ మీకు మంజూరు లేదు కనుక ఐదు రూపాయలు నేనే ఇస్తాను. ఆవు దూడ రెండింటిని నాకు ఇప్పించండి అని అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా అని షావుకారు అనెను. అంత బ్రాహ్మణుడు, మీరు షావుకారులై ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరే అసత్యవంతులవుతారు అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తమ మదిలో విచారించి, తెలియక అనివేసినాను, ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడో, ఈ ఆవును అతనికివ్వకపోతే నాకు అసత్యం ప్రాప్తించును కదా అని బ్రాహ్మణుడు చూసి చెయ్యి చాచాడు. వెంటనే సొమ్ము పుచ్చుకుని ఆవును దూడను బ్రాహ్మణుడుకు షావుకారు ఇచ్చివేసినాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణుడు భార్య చంద్రుని చూసిన కలువ వలె సంతోషించింది. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందం పొందింది. తల్లి ప్రేమ కదా. ఇట్లు కొన్ని దినములు గడిచిన తర్వాత ఆవు ఎటుపోయిందో కనిపించలేదు. పొద్దుపోయేటి వేళకి ఆవు రాకపోయేసరికి బ్రాహ్మణుడు వెతకడానికి సమాయత్తమయ్యాడు. వీధుల్లోనూ సమీపాన ఉన్న వ్యవసాయ భూముల్లోనూ చూశాడు. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవును వెతుకుటకై బయలుదేరి కొంత దూరం నడిచి వెళ్ళి తోటలో ఒక చెట్టును చూశాడు. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చుని ఆయాసం తీర్చుకుని లేచిపోవచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణునితో, ఓ విప్రుడా, నీ మనస్సుకు ఎందుచేత దుఃఖం కలిగినది? నీవు ఎక్కడికి వెళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అని అడిగారు. అప్పుడు బ్రాహ్మణుడు ఆ ముగ్గురికి చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవాడను, భిక్షమెత్తుకుని బతికేవాడను. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించట్లేదు. ఈ దినము శ్రీపురము సంత అవుతున్నది. ఆ సంతకు వెళ్ళి వెతికెదను.
ఎవరైనా దొంగిలించి తీసుకుని పోయినట్లయితే ఆ సంతలోనే అమ్ముతారు కదా. త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశంతోనే నేను వెతుక్కుంటూ వెళుచున్నాను అని తన సంగతి పూర్తిగా వివరించెను. అది విని బ్రాహ్మణునకు త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, నీవెలాగూ సంతకు వెళుచున్నావు కనుక మా నిమిత్తము ఏమన్నా కొన్ని దినుసులు తీసుకుని రావలను అని త్రిమూర్తులు అన్నారు. అంత బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలని అడుగుగా త్రిమూర్తులు ఇట్ల సమాధానం చెప్పారు. ఒక్క పైసా ఆకు చెక్క, ఒక్క పైసా నూనె మాత్రము తెచ్చి ఇమ్మని చెప్పారు. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమని చెప్పుచున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసాలు ఎక్కడ దొరుకును? నేను బీదవాడను కదా, భిక్షమెత్తుకుని జీవించుచున్నాను అని అన్నారు. త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నాడంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో రెల్లి పొద కనిపించుచున్నది కదా, దాని మొదట మూడు పైసాలున్నవి. ఆ ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరంటు గడ్డి మొక్కలు గడ్డి మొదలు పైకి లాగారు. పైకి లాగేసరికి మూడు పైసాలు దొరికినవి. ఇంకా ఉండనేమోనని ఆ చెట్టు నింకను పైకి లాగుచుండెను ఆ బ్రాహ్మణుడు. అది చూసిన త్రినాథులు వారు, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా? అందులో పైసా ఇంకా లేవు, ఎంత దొరికిందో అంతే ఉండును అని అన్నారు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని ఆ చెట్టు నుండి వెళ్ళిపోయాను. కొంత దూరం వెళ్ళే తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిలిచి చేతులు జోడించగా త్రినాథులు ఇట్లా పలికారు. ఓ విప్రుడా, తిరిగి ఎందుకొచ్చావు అనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను నేను ఎలాగున తెస్తాను అని ప్రశ్నించాడు. నీ పై మీద గావంచులో తెమ్మని త్రినాథులు వారు చెప్పారు. అందులుగా బ్రాహ్మణుడు, గావంచులో నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్కర్తలు, నాతో కపటంగా చెబుతున్నారు కదా అనగా, ఓయి, నీతో కపటంగా చెప్పలేదు, మమ్ము తలుచుకుని నూనె గావంచలో పోసి తీసుకుని రమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించాడు. వెళ్ళి చూడగా ఆవు కనిపించలేదు. ఆకులు వక్కలు గంజా తీసుకుని నూనె కోసం బజారుకెళ్ళి తెలికలు వానితో ఓ పైసా నూనె గావంచలో పోయమన్నాడు. అందులుగా తెలి తెలికలవాడు ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణుడికి పిచ్చేమైనా పట్టిందా? అయితే కాబోలు నూనె లేదు అని చెప్పినాడు. అక్కడి నుండి వెళ్ళి ఒక ముసలి తెలికలవానికి నూనె అడిగినాడు. అంత ముసలివాడు, దిగుమట్టు నూనె ఎంతటిది కావాలి కావాలని అడిగాడు. ఒక్క పైసా నూనె మాత్రమే ఇమ్మని బ్రాహ్మణుడు సమాధానం చెప్పాడు. బ్రాహ్మణుడు గావంచలో పొయ్యమని గావంచను చూపించాడు. తెలికలవాడు, ఈ బ్రాహ్మణుడు వికార్పువాడు కాబోలు, వీనిని మోసం చేసి పైసలు తీసుకుంటాను అని ఆలోచించి కొత్త పాత్ర తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చాడు. విప్రుడు గావంచ కొన చెంగు పట్టుకుని అతడి నుండి వెడలిపోయాడు. అంతియే తెలికలవాని కుండలో నూనె కొంచెమైనను లేకుండా పోయింది. అది చూసి తెలికలవాడు మూర్ఛపోయినాడు. తెలికల వాళ్ళందరూ పరిగెత్తుకొచ్చి ముసలివాని ముఖముపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చుండబెట్టినారు. ఏమి చెప్పెదను, ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడు ఇట్లు వెళ్ళినాడు. కుండలో చూడగా నూనె లేదని చెప్పగా అందరూ విచారించారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్మ కూడా నూనె అడిగినాడు, లేదని అనగా వెళ్ళిపోయాడు. ఈలాగున అందరూ విచారంగా పరిగెత్తుకుని విప్రుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు. విప్రుడా విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చివేస్తాము, పట్టుకుని వెళ్ళండి అన్నారు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దత్తుతోనే చమురు సరిగా కొలవగా ఎప్పటి వల్లనే దత్తు భర్తీ అయిపోయింది. అది చూసి ముసలి తెలికలవాని ఆనందము చెప్ప నలవి కాకపోయినది. విప్రుని గావంచలో చమురు ఉంచారు. అది పట్టుకుని విప్రుడు వెడలిపోయినాడు. త్రిమూర్తుల వానికి పై సామాన్లు ఇచ్చివేసి సెలవడిగినాడు పేద బ్రాహ్మణుడు. అప్పుడు త్రిమూర్తుల వారు విప్రునితో ఇలా అన్నారు. ఓయి, నీ కష్టము చూసి మా మదిలో దయ కలిగింది. ఒక మాట విను. నీవు త్రినాథుల సేవ చేసెదవేని నీ దరిద్రము పటాపంచలై అధిక సంపదలు కలుగుతాయని త్రినాథుల వారు చెప్పారు. అది విని, స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్మల్ని పూజ చేయవలనగా త్రినాథులు ఇలాగు చెప్ప ప్రారంభించారు. ఓ ద్విజుడా వినుము, మా పూజకు అధిక ద్రవ్యమే అక్కరలేదు, కొంచెముతోనే తృప్తి పొందెదము. ఇప్పుడు నీవు తెచ్చిన మూడు పైసల సామాగ్రి మాకు చాలును. త్రిమూర్తుల పూజా ద్రవ్యములు ఇంతే, మాకు వీనితోనే మేళా చేయుము. మూడు మట్టి చిలుముల ముందు గాంజాంత నిలిపి అందులో నిప్పుతో ధూపము వేయవలెను. దీపప్రమిదలు మూడు చేసి అందులో చమురు వేసి వత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిజాములో ఇంటిలోనికి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచ్చట ఉంచి సకల పదార్థములను స్వాములకు సమర్పించవలెను. అలాగున చేసిన సకల పాపములు నివారించును అని చెప్పెను. అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించాడు. గంజాయి తయారుపరిచాడు. అప్పుడు త్రిమూర్తులు నీ గావంచ చెంగు చీర ఒత్తు చేయమనగా ద్విజుడు చెప్పుచున్నాడు. నేను బీద బ్రాహ్మణును, భిక్షమెత్తుకుని దినదినము గడుపుకొని కుటుంబ పోషణ చేసుకొంచున్నాను. అన్నానికి వస్త్రములకు బహు కష్టపడుతున్నాను. దీపము ముట్టించుటకు అగ్గి లేదు. నా గావంచ ఒత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబము ఉపవాసంతో ఎదురు చూస్తుంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని ఏవగించుకుని ద్విజుడు కూర్చున్నాడు. అది చూసి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడకు. నీ ఆవు పెయ్య దొరుకుతాయి. నీవు నీ కుటుంబము సౌఖ్యంగా ఉంటారు. వస్త్రములు కూడా దొరుకుతాయని చెప్పినారు. అంతట బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యం నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు ఐదు మేళాల స్వామి వారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపములు వెలిగించుటకు అగ్గి లేదే, నేను ఏమి చేయగలను అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు. ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకో వెంటనే అని చెప్పారు. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపము వెలిగింది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించాడు. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండం మొనరించాడు. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెం దూరం నడిచి వెళ్ళుచుండగా త్రోవలో ఆవును దూడను చూసి సంతోషించి, త్రినాథుల వారు నా యందు దయ ఉంచి ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చినారు. వారి పూజ బాగుగా చేసినాను అని భావించుకొని ఆవును దూడను తోలుకొని పోయి ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణముగా ఉన్నవి. అది చూసి అధికముగా సంతోషము పొంది కడు శ్రద్ధతో పూజను చేసినారు. చేయవలసిన కార్యక్రమాలందరికీ విశదముగా తెలియపరిచాడు. తన స్నేహితులను రప్పించి వెనుకటి వలనే మేళా సమర్పించాడు. మేళా చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేశారు. అందరి ఇండ్లయందు సుఖ సంతోషాలు నిండిపోయాయి. దానివల్ల షావుకారులు అందరూ వ్యాపారములు మూసివేసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. వారిని చూసి రాజు, మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడుగగా, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినవలయును. మధుసూదనుడను ఒక పేద బ్రాహ్మణుడు ఒకడు భిక్షమెత్తుకుని జీవించుచూ ఉన్నాడు. శ్రీపురము వెళ్ళి వచ్చి త్రినాథ మేళాను ఆచరించినాడు. త్రినాథులు ఏ దేవతలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగినాయి. ఊరిలో ఉన్న రైతులు యావన్ మంది త్రినాథ మేళా చేసినారు. గుడ్డివారు, కుంటివారు అందరూ కూడా ఈ మేళాను చేసినారు. అందరూ మోక్షముందినారు. ధనధాన్యాలు కలిగి కుబేరంతో సమానమైన పోయినారు. మా వ్యాపారములు పోయినవి, మా క్రయ విక్రయములు ఎలాగును జరుగుతాయి అని చెప్పగా రాజు ఆ మాటలు విని చాలా కోపం తెచ్చుకుని సకల జనులను పిలిపించి కోపంతో ఇట్లన్నాడు. త్రినాథులు అనే దేవతలు ఏమి దేవతలు? వారిని మీరు ఎందుకు పూజించుచున్నారు? నేను చెప్పుచున్నాను వినండి. ఆ పూజ మీరు చేయకూడదు. అట్లు పూజ ఎవరు చేస్తారో వారు ఐదు వందల రూపాయలు జరిమానా ఇచ్చి ఆరు మాసములు ఖైదులో ఉండవలసినది. అట్లా కాని ఎడల శూలం వేయబడునని రాజుగారు ప్రజలందరికీ తాఖీదు ఇచ్చి పంపినాడు. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజునకు దండన విధించినారు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయినాడు. నగరంలో ఏడుపు ఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ రాజు వద్ద పరిగెత్తుకుంటూ వెళుతున్నారు. రాజు దైవకృప తప్పడం వలన తన కుమారుడు చనిపోయాడని అనుకుంటున్నారు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడ్చుచున్నాడు. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించుచున్నారు. దహనము చేయుటకై స్వర్ణభద్ర నది తీరం నందు ఆశ్రమము సూచించినారు. త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుని బ్రతికించి ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానమునకు వచ్చారు. రాజును వారి సమూహమును చూసి, మీరందరూ ఈ నదీ తీరమునకు ఎందులకొచ్చినారు? ఎలా విచారంగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకుని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనం కలదే అని అడుగగా అంత త్రిమూర్తుల రూపంలో ఉన్న బ్రాహ్మణులతో ఇలా అన్నారు. మీతో ఏమి చెప్పగలం? రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజేమి దోషం చేసెనో కాని ఇతను చనిపోయినాడు అనగా, ఈ కుర్రాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజుగారు అపరాధం చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించితే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళా చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతకగలడని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యులైనారు. అందరూ వారి మాటల్ని విని త్రినాథస్వాముల పేరు ఆ రాజు తనయుని చెవిలో చెప్పినారు. ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసి అందరూ సంతోషంగా పొందినారు. అప్పుడు త్రిమూర్తుల పేరు మాటి మాటికి స్మరించారు.
అందరి నోటి నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించినది. అటువంటి సమయమున ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలో విదేశములకు సరుకులు తీసుకుని వెళుతూ ఉన్నాడు. ఆ ఓడను నడిపించుకుని స్వర్ణభద్రా నది తీరమునకు ప్రవేశించారు. ఘోష చేసిన స్థలము దగ్గరకు వెళ్ళినారు. వారిని చూసి, జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు? మీరేలా స్మరించుచున్నారు? వినటానికి శ్రద్ధగా ఉన్నాయి అనగా రాజుగారి మనుషులు ఎట్లన్నారు, ఓ వర్తకుడా వినుము, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించనందున అపరాధుడైనాడు. ఆ అపరాధము వలన మా రాజకుమారులు చనిపోవటచే ఇతనిని మేము తీసుకుని వచ్చి అగ్ని సంస్కారము చేయుటకు కూర్చుని ఉన్నాము. ఇది చూసి ప్రభువులకు దయగలిగినది. వచ్చి వీనిని బ్రతికించినారు. అందుకు ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చుండుని. ఈ విధంగా వారు చెప్పగా విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువులు ఎక్కడుందరో కదా, చనిపోయిన రాజకుమారుడు బ్రతికి కూర్చుండునే, నా ఓడలు ఒడ్డున ఆనుకుని ఉన్నవి, నేను ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకున్నట్లయితే, నాకు వ్యాపారంలో నష్టము రాకపోయినట్లయితే ప్రభువుల వారికి ఐదు మేళాలు చేస్తాను అని మనసులో అనుకుని సంకల్పించుకుని గట్టిగా ఓడపై కూర్చుని నడిపించుకుని వెళ్ళిపోయినాడు. పై దేశము వెళ్ళి అచ్చట గొప్ప లాభం పొంది తిరిగి వచ్చి ఓడ నడిబొడ్డున లంగరు వేయించి ఇంటికి వెళ్ళినాడు. తన నౌకర్లందరూ ఓడలోని ధనము మోసుకొని పోయినారు. ధనము ఇంట్లో వేసుకుని షావుకారు సంతోషంతో ఉన్నారు. ధనం చూసి ప్రభువుల వారు మేళాలు మర్చిపోయినారు. అందుకు ప్రభువులకు కోపం కలిగి దండన చేసినారు. ఓడ నీటిలో మునిగిపోయింది. నౌకర్లు ఓడలో ఉన్న వారందరూ నీటిలో మునిగిపోయిరి. అది తెలిసిన అతను కూడా భూమిపై పడి గోల పెట్టినాడు. మరి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడ్చుచుండగా ఆకాశం నుండి త్రినాథులు, నీవు మాకు మేళాలు ఇచ్చినావు కదా, అందుచేతనే ఓడ మునిగినది. నీవు ఐదు మేళాలు సమర్పించినట్లయితే నీ ఓడ నీకు ప్రాప్తిస్తుంది అని సెలవిచ్చారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేసియుంటిని, ప్రభువుల మహిమలను మరచితిని, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళాకు కావలసిన సామగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలింది. అది చూసి పట్టలేని సంతోషం పొందినాడు. పరిచారికల నౌకర్లు ఓడలో గల మిగిలిన ధనము కొని పోయినారు. ధనము మోయించి షావుకారు ఇంటిలో ప్రవేశించెను. గంజాయి ఆకులు, చెక్కలు అన్నీ స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ చేశారు. రాజ్యమంతా త్రినాథస్వామి మేళా గురించి ప్రకటనలు పంపించారు. మేళాను చూచుటకు అంతా తరలివచ్చారు. ఇట్టి స్థితిలో గుడ్డివాడొకడు త్రోవన పోయేవానితో, అన్నా, మీరెవరు? మీ పేరేమిటి? మీరెక్కడకు వెళ్ళుచున్నారు అనెను. వారు మేళా చూచుటకనిరి. అది విని గుడ్డివారు, నాకు కండ్లు కానరావు, మీరందరూ నేత్రములతో చూస్తున్నారు, నేను దేనితో చూస్తాను చెప్పండి అని అనగా, గుడ్డివాడా, త్రినాథస్వామి వారిని భజింపుము, నీ కన్నులు బాగుగా కనపడును, ప్రభువుల వారి మహిమ చూడవచ్చును అని చెప్పి వారంతా మేళా వద్దకు ప్రవేశించాడు. గుడ్డివాడు ఆ తొవ్వలో కూర్చుని స్వామివారి భజన చేయుచుండగా కొంచెము కన్నులు కనిపించినవి. అప్పుడు గుడ్డివాడు కొంత దూరము పోయినాడు. దారిలో ఒక సొట్టవాడు కూర్చుని ఉన్నాడు. వారిని చూసి, నీవు గుడ్డివాడవు, ఇంత కష్టంతో ఎక్కడికి వెళుచున్నావు అని అడిగాడు. గుడ్డివాడు ఈ విధంగా చెప్పుచున్నాడు. అన్నా, నేను మేళాను చూచుటకు వెళ్ళుచున్నాను. ఆ మాటలు సొట్టవాడా విను, స్వామివారి దయ నా మీద లేదు. చేతులు కాళ్ళు సొట్ట, నేనెలాగునా నడవగలను? నీకు కాళ్ళున్నవి, దేక్కునైనా వెళ్ళగలవు అని అంత గుడ్డివాడు చెప్పుచున్నాడు. నీవు త్రినాథస్వామి వారిని భజింపుము, నీకు కాళ్ళు చేతులు రాగలవు అన్నాడు. క్షణంలో ఇద్దరం కలిసి వెడలిపోదాము. నేను కేవలం గుడ్డివాణ్ణి, ఏమాత్రం కన్నులు కనిపించడం లేదు. త్రినాథస్వామి వారిని భజించినాను కనుక కొంచెం కనిపించింది. అందుచే నీవు కూడా స్వామివారిని భజించినావంటే నీ బాధలు నివారణ చేస్తారు అని చెప్పగా సొట్టవాడు త్రినాథ త్రినాథ అని భజించాడు. గుడ్డి అన్నా, నీకు కాళ్ళున్నవి, నడవగలవు. నేను ఎలాగూ నడవలేను. నన్ను నీ భుజం మీద కూర్చోబెట్టుకుని నెమ్మదిగా నడిచి వెళ్ళు, నేను త్రోవ చూపుతుంటాను అన్నాడు. నిశ్చింతగా ఇద్దరూ మేళాకు చేరుకున్నారు. ఆ సొట్టవాడు ఏ విధంగా చెప్పాడు. అతని మాటలు విని గుడ్డివాడు సొట్టవాన్ని భుజం పైన కూర్చోబెట్టుకుని మెల్లగా నడిచిపోతున్నారు. నేస్తం, నా నేత్రాలు నిర్మలంగా కనిపించున్నవి అని అనగా సొట్టవాడు, అయ్యా, ఇప్పుడు నడిచిపోగలను. ఈ విధంగా గుడ్డివాడు సొట్టవాడు కలిసి త్రినాథస్వామి మేళా దగ్గరకు ప్రవేశించినారు.
ఈ మేళా జరుగు స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతను త్రినాథ మేళాకు వెళ్లకుండా ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతూ ఉంటాడు. అతనికి ఈ పొద్దున మన స్థానం ముందు కూర్చుండబెట్టవద్దు అని అనుకుని మేళా చేయు వారంతా వైష్ణవుడు రాగానే చూసి మేళా చెల్లించకుండా నీవు వెళ్ళుచున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపు చేయడమనేది అని చెప్పారు. అప్పుడు వైష్ణవుడు ఈ విధంగా అంటున్నాడు, నాయనలారా, అపరాధము క్షమించండి. ఇక నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను నికరముగా చెప్పుచున్నాను, నా గురువు ఇక్కడకు వచ్చినా సరే విడిచి వెళ్ళను. దైవ యోగమునకు ఆ క్షణమే గురువు వచ్చి వైష్ణవుని ఇంటిలోనికి వెళ్ళినాడు. నా శిష్యుడు ఎక్కడికి వెళ్ళినాడు? ఈ దినము అగుపించలేదే అని వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగినాడు. అతని తల్లి ఇలా అంది, నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళినాడు. గురువు మేళా ఎవరిదని అడగగా అందులో ముసలి తల్లి అది త్రినాథుని మేళా అని చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడికి వెళ్ళి చూడగా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నారు. అది చూసి గురువునకు కోపం వచ్చి బాగా తిట్టి మేళా స్థలమును సామగ్రిని కాలుతో తొక్కివేశాడు. తర్వాత వైష్ణవుని పట్టుకుని బరబర లాక్కుని పోయాడు. కొంత దూరం వెళ్ళేసరికి వర్షం కురవసాగింది. చీకటి కావటం వల్ల త్రోవ కనిపించలేదు. గురు శిష్యులు చెల్లా చెదరే అతి కష్టం మీద గురువు గారి ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంట్లోకి చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చుని ఏడ్చుచున్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోవుచుండగా అతని భార్య కుమారుడు చనిపోయినారు. వానిని చూసి గురువు మూర్ఛపోయాడు. శిష్యుడిని పట్టుకుని లేపి కూర్చుండబెట్టి ముఖముపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామి వారికి అపరాధులు, త్రినాథ మేళాను పాడు చేసినారు, అందుకే నీకిది ప్రతిఫలము. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేసిన ఎడల నీ భార్య కుమారులు బ్రతుకుతారు, తప్పకుండా బ్రతుకుతారు అని శిష్యుడన్నాడు. ఆ మాటలు విని గురువు ఐదు మేళాలు ఇచ్చుటకు ఒప్పుకున్నాడు. వెంటనే భార్య కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళా పాడు చేసినందుకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువుల వారి మహిమను తెలుసుకోలేకపోయాను అని ప్రభువుల వారిని క్షమాపణ వేడి మేళా కావలసిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించాడు. నూనె కాండము వెల్ చెల్లినది. ప్రభువులు వారి పూజ కావచ్చినది. ఆకులు, చెక్కలు, గంజన అంద అందరూ పంచుకొని సేవించి సుఖాన్ని అనుభవించారు. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్టు వ్యాధి, గుడ్డు వ్యాధి తనము కూడా పోయి తరిస్తాయి. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటిగా హాస్యము చెప్పిన ఎడల నడ్డితనము, గుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రినాథులను మూడు స్థలముల నుంచి ముందు విష్ణువును పూజించవలెను. చందనమును, పువ్వులను తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలెను. నైవేద్యము సమర్పించి గంజాయితో అగ్ని వేయవలెను. తాంబూలము మూడు భాగములు చేసి ఉండవలెను. త్రిమూర్తుల వారి ఎడమ భాగమున వినాయకుణ్ణి ఉంచవలెను. మూడు దీపములు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని అనవలేను. అంతా సమర్పించి త్రినాథ స్వాముల వారి పాదములపై పడవలను. అందరూ నిర్మలమైన మనసుతో కూర్చుని కథ వినవలేను. ప్రసాదం అందరూ పంచుకుని స్వీకరించవలెను. ఈ విధంగా త్రినాథులను పూజించి తరించండి.